Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
కవి, రచయిత, సంఘ సంస్కర్త, రాజకీయ నేత అయిన తుకారాం భావురావు సాఠే జయంతి ఈరోజు. అన్నాభావు సాఠేగా పేరొందిన ఆయన దళితోద్ధరణకు అవిరళమైన కృషి చేసినారు. Adilabad పట్టణంలోని అన్నాభావు సాఠే చౌక్ వద్ద అతని నూట నాలుగవ జయంతి వేడుకలను ఈరోజు ఘనంగా జరిపినారు. అనంతరం కలెక్టర్ సమావేశ మందిరంలో కార్యక్రమాన్ని నిర్వహించినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అదనపు పాలనాధికారి శ్రీమతి శ్యామలాదేవి హాజరవ్వగా, అన్నాభావు సాఠే అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు కామ్డే ఉద్దవ్, బట్లడే సూర్యకాంత్, శోభాతాయి తుల్జాపురే, సాంబశివరావు, నామ్దేవ్, సూర్యవంశీ ప్రకాష్, యూనుస్ అక్బానీ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన జిల్లా అదనపు పాలనాధికారి శ్రీమతి శ్యామలాదేవి గారు మాట్లాడుతూ,
కంపల్సరీ మీరు ఏదైతే ఇండెంట్ పెట్టారో ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి మొన్న మేము రిప్రజెంటేషన్ కూడా తీసుకోవడం జరిగింది. సో ఆ రిప్రజెంటేషన్ మేము ప్రభుత్వానికి తెలియజేస్తాము. సో మీరు అన్న కోరుకున్న విధంగానే ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు రావచ్చు. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీ ఇదే అంటే ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు కొనసాగిస్తారు అనుకుంటాను నేను కోరుకుంటున్నాను. సో అలాగే మీ ఆశయం మేరకు ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర తన స్టాచ్యూ ఏర్పాటు చేయడం అనుకుంటున్నారో సో దానికి కూడా ప్రభుత్వ పరంగా మీరు కూడా చెప్తే మేము దానికి కూడా ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. ఎందుకంటే చదువు అనేదే కాదు, మనిషి అనేది చదువుతో పాటు సంస్కారం ఉండాలి. ఏం చేయాలని అంటే మనం ఉన్నాము, ఉన్న దానికి ఏదో ఒక సహకారం ఉండాలి. ఇప్పుడు మనము తను తలుచుకుంటున్నాం, సో దానికి తగ్గట్టుగానే వాళ్ళ ఆశయాలను మనం కొనసాగించాలి. వాళ్ళు ఎంతో చేశారు, గొప్ప చేశారు, దాంట్లో కొంచెమైనా మనం చేయాలి సమాజానికి. కానీ మనం మనం ఏంటంటే వాళ్ళు ఏమి ఇచ్చారు వీళ్ళు ఏమి ఇచ్చారని కాదు, మనం ఏమి ఇస్తున్నాం, దేశానికి ఏమి ఇస్తున్నాం, మన పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దుతున్నాం, మన పిల్లల్ని కూడా మంచి భావాలతోని అంటే చదువు విషయంలో కానీ ఏదైనా అంటే మొత్తానికి సంస్కారం అనేది గొప్ప. ఎందుకంటే రచయిత అనేటోడు అంటే ఎంతో మేధావులు ఉంటేనే ఆ రచయితగా ఏదైతారు. సో సాహిత్యపరంగా కూడా ఇప్పుడు నేను జస్ట్ ఇప్పుడే నాకు బ్రీఫ్ చేస్తున్నాను గూగుల్లో చూసేసి, తను రష్యాలో కూడా పాఠ్యాంశాలు ఇప్పటికి ఉన్నాయంటే చాలా గ్రేట్ వ్యక్తిని కూడా అంత ఇది చేసేసి నేను టూ థౌజండ్ టూలో కూడా ఒక పోస్టల్ స్టాంప్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఆయన గొప్పతనాన్ని గుర్తించి అప్పటి ప్రభుత్వం కూడా చాలా ఘనంగా సత్కరించారు. ఎందుకంటే పోస్టుల దాంట్లో ఆయన పేరు రావడం చాలా గొప్ప విషయం. అలాగే ఆయన అదే కాకుండా అంటే సినిమా ఆటోగ్రఫీ కూడా, అంటే సినిమాలో కూడా రచయితగా చేశారని చెప్పేసి చదవడం జరిగింది. సో కాబట్టి అతను ఎంత చదువుకోకపోయినా మంచి గొప్ప మేధావి. సో మంచి సాహిత్య సామ్రాట్ అని మంచి పేరుంది ఆయనకి. సో ఆయన ఆయనను స్మరించుకోవడం, ఆయన చేసిన దాంట్లో ఆయన కానీ అంబేద్కర్ గారు కానీ మనం చేసిన సేవలను గుర్తించుకొని వాళ్ళ అడుగుజాడల్లో మనం నడుస్తూ వాళ్ళు చేసిన దాంట్లో మనమైనా ఒక పది పర్సెంట్ చేస్తే సంతోషిస్తామని ఈ సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమానికి వచ్చిన పలువురి అభిప్రాయాలు.
నా పేరు డి నామదేవ్, అన్నాభావు సాఠే అసోసియేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు అన్నాభావు సాఠే నూట నాలుగవ జయంతి సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్నాభావు సాఠే గారు ఒకటి ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవైలో మహారాష్ట్రలోని సాంగ్లీ జిల్లా వాల్వా తాలూకా వాటేగావ్ గ్రామంలో జన్మించారు. వారు తన జీవిత కాలంలో ఎన్నో సంఘర్ష, ఎంతో ఉద్యమాలు చేసి తన యొక్క రచనల ద్వారా ఈ దళిత, బడుగు, బలహీన వర్గాలను చైతన్యపరిచినటువంటి మహనీయుడు అన్నాభావు సాఠే గారు. వారు తన చిన్నతనంలో ఒకటిన్నర రోజులే బడికి వెళ్ళినటువంటి మహనీయుడు. స్వయంగా చదువుకొని ఎన్నో రచనలు చేశారు. దాదాపుగా ముప్పై ఐదు నవలలు రాశారు, పద్నాలుగు కళానాట్య కథలు రాశారు. తర్వాత వివిధ గేయాలు కానీ వివిధ లోక నాట్యాలు కానివ్వండి, చాలా వరకు రచనలు ఆయన చేయడం జరిగింది. ఆ మహనీయుడి యొక్క రచనలు మన దేశంలో అన్ని భాషల్లో దాన్ని అనువదించలేకపోయారు. కానీ వారి రచనలను ఇప్పటికీ కూడా రష్యా అలాంటి దేశాల్లో అనువదించారు. ఆ రష్యా దేశంలో వారి యొక్క రచనల ద్వారా ఎంతో మంది ప్రేరణ పొంది ఉన్నత స్థానానికి వెళ్ళడం జరిగింది. మన దేశ కేంద్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నాభావు సాఠే రచనలను Telugu లో అనువదించాలని కోరుతూ ముగిస్తాను. జై అన్నాభావు సాఠే.
నేను అల్లూరు భూమన్న, అంబేద్కర్ సంఘాల జేఏసీ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు సాహిత్య సామ్రాట్, సాహిత్యరత్న అయినటువంటి మరి అన్నాభావు సాఠే గారి నూట నాలుగవ జయంతి కార్యక్రమాన్ని మనం ఈరోజు ఘనంగా నిర్వహించుకుంటున్నాం మిత్రులారా. ఆ రోజుల్లో కుల వివక్ష ఉన్నటువంటి కారణంగా మరి ఆ సమాజంలో ఉన్నటువంటి అసమానతలు పోవాలి, మరి అట్టడుగు వర్గాలు చదువుకోవాలి, విద్య అందాలి అన్న ఉద్దేశంతో సమ సమాజ స్థాపన కోసం తను అవిరళంగా కృషి చేసినటువంటి మహానుభావుడు, మరి గొప్ప దేశభక్తుడు. తన రచనల ద్వారా సమాజాన్ని చైతన్యవంతం చేసి మరి సమాజంలో ఉన్నటువంటి అంటరాని కులాలకు సమ సమాజ స్థాపన జరిగినప్పుడే ఈ దేశం బాగుపడుతుందని చెప్పినటువంటి మొట్టమొదటి మహానుభావుడు అన్నాభావు సాఠే గారు. మరి అన్నాభావు సాఠే గారి జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం మరి అధికారికంగా నిర్వహించాలని చెప్పేసి జై భీమ్.
सबको जय भीम। मैं शोभाताई तुलजापुरे, एसी उपकुलाला యాభై ఏడు ఉపకులాల రాష్ట్ర మహిళా కన్వీనర్ విత్ రమాబాయి మహిళా మండల్ జిల్లా अध्यक्ष। मैं मैं Annabhavu Sathe के जयंती के एक से चारवीं जयंती की सबको शुभकामना देती हूँ। और आज जो त्योहार है, हर किसी को हमारे एसी समाज में ये त्योहार घर घर में मनाया जाता है। और जो Annabhavu Sathe साहित्य सम्राट थे, जो आगे बढ़ के निडर से काम करते थे, जो हर समाज घर घर के जाके जो समाज के बारे में जो उन्होंने साहित्य के द्वारा, साहित्य सामग्री के द्वारा जो लोगों को बताया, वही समाज में Annabhavu Sathe के जैसा हर कोई बनना चाहिए और काम करना चाहिए, यही मैं अपेक्षा करती हूँ। जय भीम।
నా పేరు కామ్లే ఉదయ్, అన్నాభావు సాఠే అసోసియేషన్ జిల్లా అధ్యక్షుని. ఈరోజు ఆగస్ట్ ఫస్ట్ మాకు పండగ రోజు. ఎందుకంటే మా సమాజం, దళిత సమాజానికి సాహిత్యరత్న అన్నాభావు సాఠే అంటే బాగా బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా అన్నాభావు సాఠే. ఎందుకంటే బాగా వెనుకబడిన సమాజం, ఎందుకంటే చాలా ప్రయాణాలు చేసి మేము వాటేగా విలేజ్లో పోయి ఎందుకంటే అక్కడ ఒక ప్రస్తావన పెట్టినాం. ఎందుకంటే మాకెందుకంటే అచ్చే జయంతి మేము అధికారికంగా నిర్వహించి మా సమాజానికి ఒక మంచి మెసేజ్ పంపించాలని మేము కోరుకుంటున్నాము.
నా పేరు జాదవ్ సాంబశివరావు, Telangana మాతంగ శక్తి జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఒక వంద నాలుగవ సాహిత్య సామ్రాట్ అన్నాభావు సాఠే జయంతి ఉత్సవం జరుపుకోవడం జరిగింది. దీనికి నలుమూలల నుంచి మాంగ్ సమాజ్ పెద్దలు అందరూ హాజరైనారు. ఈ జయంతిని ఉత్సాహంగా జరుపుకోవడం జరుగుతున్నది.
సాహిత్య సమ్రాట్ డాక్టర్ అన్నాభావు సాఠే జిల్లా ఉపాధ్యక్ష బట్లాడే సూర్యకాంత్. ఈరోజు మన Adilabad జిల్లాలో సాహిత్య సమ్రాట్ డాక్టర్ అన్నాభావు సాఠే ఒక వంద నాలుగవ జయంతి వాటేగావ్లో అక్కడ పోయి మన సాహిత్య సమ్రాట్ డాక్టర్ అన్నాభావు సాఠేని ఏమున్నాడో అని తెలిపారు. ఎందుకంటే మన భారతదేశాన్ని చాలా చరిత్రగా రాసించారు మన సాహిత్య సమ్రాట్ అన్నాభావు సాఠే. ఎంతో ముప్పై ఆరవ ఆయన రచయితలు రాశారు, కొన్ని సినిమాలు తీశారు. ఇక్కడ లేక మన ఈ దేశాల్లో రష్యాలో కూడా అన్న సాహిత్య సమ్రాట్ అన్నాభావు సాఠే రష్యాలో కూడా పుత్లా ఉన్నది. అందువలన జై అన్న, జై లౌజీ, జై మాతంగ్.
दुसरी एक महत्त्वाची गोष्ट तुम्ही लक्षात ठेवायची आहे, ज्या प्रकारे ही सुवर्ण संधी आपल्या या मागासवर्गीय लोकांना मिळाली पहिल्यांदा, त्याचा आपण चांगल्या प्रकारे उपयोग करून घ्यावा. आणि मी माझ्याकडून तुम्हाला मी माझी विनंती आहे, सगळ्यांनी सुद्धा येणाऱ्या जयंतीला कसं साजरं करावं हे याची खास करून प्रत्येक घरामधून कोणी माणूस घरी राहायला नाही पाहिजे, प्रत्येक माणूस या जयंतीला उपस्थित राहायला पाहिजे. याच्या गोष्टीवर तुम्ही ध्यान ठेवा आणि चांगल्या प्रकारे आपण जयंती आजही साजरा केलेली आहे, उद्या पण साजरा करू. मात्र पुढे येणाऱ्या वर्षापासून आम्ही आपल्या गव्हर्नमेंटकडून ही जयंती साजरा व्हावी याच्याकरता मॅडमने एक जिओसाठी गव्हर्नमेंटला लिहिलेलं पाहिजे कलेक्टर साहेबाकडून, ही माझी रिक्वेस्ट आहे मॅडमला. आणि जितके आपले बंधुभाऊ इथं बसलेले आहेत, या बसण्याचं कारण आपले नामदेव साहेब आहेत, ते आपल्यामधून गेलेले आहेत, आणि पण ज्या प्रकारे त्यांनी हे काम केलेलं आहे त्याचं हे उदाहरण आहे. आम्ही एका जागी बसलेले आहोत. समाजाला एका जागी बसवणं फार मोठं काम आहे, फार मुश्किल काम आहे, फारच मुश्किल काम आहे. मात्र हा एक समाज आपला पहिल्यांदा हा एका जागेवर बसलेला आहे, याचा उपयोग सगळ्यांनी करून घ्यावा हा उद्देश मी माझ्याकडून देऊन मी माझे दोन गोष्टी समाप्त करतो. आणि पुन्हा मी यांच्या जोरानं याच्याहून याच्यापेक्षा चांगल्या जोराने जयंती साजरा करू अशी अपेक्षा मी तुमच्या सगळ्याकडून बाळगतो. नमस्कार, शरणार्थ. Thank you.
Annabhavu Sathe సాహిత్య సామ్రాట్, లోక్ షాహిర్, సాహిత్యరత్న అనే బిరుదులను పొందాడు. అన్నాభావు సాఠే నవలా రచయితగా, కవిగా, సినిమా స్క్రిప్ట్ రైటర్గా, ఉద్యమ నాయకుడుగా, రాజకీయ నేతగా స్ఫూర్తిదాయకంగా పేరు గడించి మరాఠీ సాహిత్య చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయినాడు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.